పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సనాతన ధర్మం మీద ఆయన పోరాటం చేస్తున్నారో దాన్ని కూడా మాట్లాడినా కూడా వాళ్ళు వక్రీకరించి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు కదా, దాన్ని మీరు ఎలా చూస్తారు?
వాళ్ళు వైసీపీ నాయకులు ఆ విధంగానే మాట్లాడతారు. మొన్న తిరుమల తిరుపతి అంటే ఈ రాజకీయంగా పక్కన పెట్టినా కూడా పక్కన పెట్టేస్తే దేశ విదేశాలలో చాలా ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం అంటే తిరుమల తిరుమల దేవస్థానం. అక్కడ పరకామణిలో కూడా దొంగతనం జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే అది చిన్న దొంగతనమా అంటాడు. అది చిన్న దొంగతనమా పెద్ద దొంగతనమా అనేది కాదు, దొంగతనం దొంగతనమే. ఆయనకి ఏమి ఏ విధంగా కానీ దేవుడి మీద భగవంతుడి మీద భక్తి అనేదే లేదు. ఆయన మాట్లాడుతూ ఉంటాడు. సనాతన ధర్మం గురించి ఆయన ఏడ పాటిస్తాడు, ఆయనకి ఏం తెలుసు అనేసి.
అంటే ఇక్కడ సనాతన ధర్మం కూడా పాటించదని ఏ విధానాన్ని పాటిస్తున్నావు నువ్వు, నువ్వు ఏ విధానం పాటించట్లేదు. ఇంకో పక్క నీ కూటమి ప్రభుత్వంలో ఎవరైతే ఆవు మాంసం దొరికారో వాళ్ళ మీద చర్యలు ఏం తీసుకోవట్లేదు, వాళ్ళ మీద ఎందుకు వాళ్ళ మీద ఎందుకు కేసులు పెడతారు, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అనే విధంగా మాట్లాడుతా ఉన్నారు కదా.
కూటమి ప్రభుత్వం చాలా మంచిగా పనులు చేసి ముందుకెళ్తా ఉంది. ప్రజలంతా కూడా చాలా మంచిగా బాగుందని చెప్పేసి అని అంటున్నారు. ప్రతి ఒక్కటి చేస్తున్నారు, చేసి చూపిస్తున్నారు కూటమి ప్రభుత్వం. కా ఇప్పుడు ఒకటే ఒకటి నిదర్శనం, ఎంత నిస్వార్థమైన నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అంటే, మాన్యం అనే ఒక ఊర్లో పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వతంత్రం వచ్చినా కూడా వాళ్ళకి ఏమి నాగరికత తెలియని ఒక గ్రామంలో అట్లాంటి ఏ నాయకుడు ఆడ చూసింది లేదు, చేసింది లేదు, వాళ్ళ కష్టాలను కనుక్కునింది లేదు. అలాంటి చోటుకి వెళ్ళి అక్కడ రోడ్లు వేయించింది కానీ సొంత డబ్బులు పెట్టి మొన్న కూడా అందులకి ఎనభై నాలుగు లక్షలు పంపించింది. దీనికన్నా నిస్వార్థమైన నాయకుడు ఇంకొకరు ఉంటారా అనేసి అనేసి ఆలోచిస్తున్నారు జనాలు. నెక్స్ట్ భావితరాలకి ఒక చరిత్ర తిరగరాసే నాయకుడు ఇలాంటి నాయకుడే కావాలని అంటున్నారు. దీనికి మించి ఇంక ఏం ఏం చేయాలి ఒక నాయకుడు అంటే?
అంటే వాళ్ళు వ్యాఖ్యానిస్తా ఉన్నారు కదా, సినిమాలు చేయకూడదు, ఇంకో పక్కన ఫోటో కూడా పెట్టుకోకూడదు అని చెప్పి కోర్టుకు ఎక్కుతా ఉన్నారు కదా వైసీపీ నాయకులు, దాన్ని ఎలా చూడుతుంటారు?
సినిమాలు చేయకూడదు అంటే వాళ్ళలాగా దొంగతనాలు ఏదో ఇంకేదో బిజినెస్లు ఇవేమి లేదు ఆయనకి. ఆయన సినిమాలు చేసేది కూడా ఆయన చేసేది ప్రతి ఒక్క రూపాయి ప్రజల కోసమే. ఆయన సినిమాలు సినిమాలు తీయకపోతే ఎట్లా? సినిమాలు తీసినంత మాత్రం రాజకీయంగా రాజకీయము చేయొచ్చు, సినిమాలు తీయచ్చు. ఆ సినిమాలు తీసిన ప్రతి రూపాయి ప్రజలకు పెడుతున్నాడు ఆయన.
ఎవరైతే ముగ్గురు ఉన్నారు కూటమిలో ఉన్న నాయకులు ముగ్గురు పనిచేయట్లేదు, వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చట్లేదు కాబట్టి ఫోర్ ట్వంటీ కేసులు పెట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా.
వాళ్ళు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ పథకాలలో స్త్రీ శక్తి అని చెప్పేసి ఉచిత బస్సులు ఓకే చేశారు, గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు, రైతు భరోసా ఇస్తున్నారు, ప్రతి ఒక్కటి చేసుకొని పోతున్నారు. ఇప్పుడు one not one seventy five అనేసి ఎందుకు పదకొండుకి పడిపోయినారు? ప్రజలు బాగానే బుద్ధి చెప్పినారు కదా, ఇంకా కనుక్కోవాలి, ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడతారు అంతే. ఇంకా ఏదో మబ్బి చెప్పి ప్రజలకి ఏదో చేయాలనుకుంటే ప్రజలకు అందరికీ తెలుసు ఎవరు ఏమి అని చెప్పేస్తానని.
ఈ ఏరియాలో ఏదైతే ఎర్రచందన వ్యవహారం ఉందో కఠినంగా వ్యవహరిస్తానని చెప్పిన తర్వాత కూడా ఆయన మీద విపరీతంగా విమర్శిస్తూ ఉన్నారు. ప్లస్ మా మీద తప్పుడు కేసులు పెడుతున్నారు, లాండ్ ఆర్డర్ లేదని చెప్పి అక్కడ ఎంపీ కూడా మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ఎర్రచందనం గురించి స్వయంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే వచ్చి చాలా కఠినంగా దీని గురించి మేము చర్య తీసుకుంటామన్నారు. అక్కడంతా వచ్చి మంగళము ఎర్రచందనం డిపో దగ్గర వచ్చి కూడా ఆయన స్వయంగా వచ్చి పరిశీలించాడు. చూసేసి వెళ్ళి ప్రతి ఎవరినైనా వదిలేది లేదు అనే నిస్వార్థమైన నాయకుడు. ఆయనేం లగ్జరీ అంటే మీన్ అలాంటి లగ్జరీ జీవితాన్ని వదిలి ఇక్కడ రాష్ట్రాన్ని బాగు చేయాలా, ప్రజల్ని బాగు చేయాలని వచ్చిన నాయకుడే కానీ ఏదో పదవులు అనుభవించిన వచ్చిన నాయకుడు కాదు పవన్ కళ్యాణ్ గారు.
అదేవిధంగా ఆయన నియోజకవర్గం తిరుగుతూ ఉన్నారు. అక్కడ ఏదో చిన్న ఇష్యూలు లాండ్ ఆర్డర్ లేదన్నట్టుగా చూపించడానికి ప్రయత్నంలో భాగంగా కులాల మధ్య చిచ్చు పెట్టే విధానాన్ని ఎలా చూస్తారు? ఇంకో పక్కన ఆయన చేస్తున్న పనులు కూడా ప్రభుత్వంతో కలిసిపోయి చేస్తున్నాడు తప్పితే అన్యాయాలు అక్రమాలు చేస్తున్నాడని చెప్పి అంటున్నారు. నిజంగానే చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు?
ఆ మాటలు చెప్పేదానికి కొంచెమైనా బుద్ధి ఉండాలా. అన్యాయాలు అక్రమాలు చేసేదానికంటే వాళ్ళకు ఆ మాటలు చెప్పే వాళ్ళ చరిత్రలు చూసి ఎంత నీచి నికృష్టమైన చరిత్ర ఉంటుందో వాళ్ళది. అలాంటి చరిత్ర ఉండేవాళ్ళు వాళ్ళు మాట్లాడే రైట్స్ కూడా లేదు, వాళ్ళకి జవాబు చెప్పాల్సినంత అవసరం కూడా లేదు. ప్రజలే బుద్ధి చెప్పి పదకొండు సీట్లు ఇది చేసినాక ఇంకేం చెప్పాలి వాళ్ళకి.
అదేవిధంగా గతానికి ఇప్పటికి పవన్ కళ్యాణ్ గారిలో మార్పు కనిపించింది అంటారు. ఓ పక్క చంద్రబాబు నాయుడు, లోకేష్ అని విదేశీ పర్యటనలో బిజీ బిజీగా ఉద్యోగాల కోసం కల్పన కోసం ట్రై చేస్తున్నారు కంపెనీలు తీసుకురావడానికి. ఈయన లోకల్లో ఉన్న సమస్యల మీద గలమెత్తుతా ఉన్నారు. ఎలా చూడొచ్చు అంటారు?
మార్పు ఏమి అని చెప్పేసానంటే ఇప్పుడు ఒక సచివాలయంలో కానీ పంచాయత్ ఆఫీస్లో కానీ అక్కడ ఆఫీసర్లు కానీ అక్కడ ఎవరికి వాళ్ళు కనీసం మాకు మమ్మల్ని ఎవరు గుర్తించిన నాయకుడు లేదు, మాకు అసలు తెలియని ఈయన వచ్చినాక పంచాయతీరాజ్ శాఖ ఈయన పవన్ కళ్యాణ్ గారు వచ్చినాకనే మాకు ఇక్కడ గుర్తిస్తున్నారు, ఇక్కడ కావాల్సిన నిధులు పంపిస్తూ ఉన్నారు. చాలా గ్రామ స్థాయి నుంచే బాగా మంచిగా బలోపేతం చేసుకొని రావాలా, అక్కడ ఏ సమస్య ఉన్నా ఇమీడియట్లీ మాకు అందుతున్నాయి, చేస్తున్నారని చెప్పేసి అని ఓలే చాలా గర్వంగా కూడా చెప్తున్నారు.
పక్కన పవన్ కళ్యాణ్ గారు అన్నా మేము కలిసే పోటీ చేస్తాం, ఇంకో పదిహేను ఏళ్ళు మేమే ఉంటామని చెప్తున్నారు, బలంగా చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మేమే వస్తాం అధికారంలో చెప్తున్నారు. కానీ ఒక పక్క కూటమిలో చిచ్చు పెడతానికి ఏ విధంగా ప్రయత్నం జరుగుతుందో మీరు చూస్తా ఉన్నారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు ఇక్కడ ఓవరాల్ గా?
ఓవరాల్గా ఎలా చూడాలని అంటే కూటమి ప్రభుత్వంలో వాళ్ళు ఏ విధంగా ఈ విధంగా మంచిగా వెళ్తున్నారు జనాలలోకి. ఆ కూటమి ప్రభుత్వంలో వాళ్ళకి ఏ విధంగా సిచ్చు పెట్టాలా, వాళ్ళని ఎట్లా విడదీయాలనేదే వాళ్ళ మాట్లాడే మాటలు. దానికి తప్ప మేము చేసింది ఇది, మా గవర్నమెంట్లో చూడు మేము ఎంత డెవలప్ చేసినాము, మేము ఎంత చేసినాము అనే మాట వాళ్ళు ఎవ్వరు ఏ నాయకుడి నోట్లో కూడా రాదు. వాళ్ళు ఏమి చెప్పినా ప్రజలు బాగా తెలుసు. చాలా మంచిగా బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టినారు. ఇంకా దీనికన్నా మేము ఏం చెప్పలేం.
అంటే ఫైనల్గా చెప్పండి మేడం, కార్యకర్తలు నైరాశ్యంలో ఉన్నారని చెప్పి ఒక విమర్శ వినపడతా ఉంది. పార్టీలో పెద్ద సంస్థాగతంగా డెవలప్మెంట్ చేయట్లేదని ఒక విమర్శ ఉంది. దాన్ని బేస్ చేసుకుని వీళ్ళు వైసీపీ నాయకులు మా పార్టీలోకి వస్తారనే ఆలోచనతో ఇలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చా? లేకపోతే కులం మీద వచ్చింది కాబట్టి కులాల మధ్య కులం కుంపట్లు పెడితే ఆటోమేటిక్గా మన వైపు మొగ్గుతారని చెప్పే ఆలోచనలో వాళ్ళు అలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చా?
కార్యకర్తలకి ఏం చేయటం లేదు, ఇక్కడ ఉండే క్యాడర్కి ఏం చేయటం లేదంటే ఒకటే ఆలోచించాలి జనాలు. జనాలకు ఆల్రెడీ తెలుసు, ఇది తెలుసుకోవాల్సిన వాళ్ళు తెలుసుకోవాలా. ఒక కొట్టే సాయి అనే ఒక సామాన్య కార్యకర్త శ్రీకాళహస్తిలో కొట్టే సాయి అనే అలాంటి అతనికి కాళహస్తి శివాలయం గుడిలో, అది కూడా చాలా ఫేమస్ అయిన గుడి. అలాంటి గుడి చైర్మన్ ఇచ్చినారు. దీనికన్నా ఇంకా ఏం చేయాలి ఒక నాయకుడు?
లబ్ధి పొందాలి ప్రజలు.
కులాల మధ్య కుంపట్లు పెట్టేది వాళ్ళు, కులాల మధ్యలో కుంపట్లు పెట్టేది. ఆడ గరుడ సేవ అంటే మాకు ఎట్లా అంటే ఒక వైకుంఠం లాగా ఉంటుంది తిరుపతి తిరుమల. అలాంటి చోటు కనీసం ప్రసాదం నోట్లో పెట్టి తినుండడు. అలాంటి వాళ్ళు మాట్లాడతారు, కంపల్సరీ మాట్లాడతారు. వాళ్ళకి హిందూ ధర్మం తెలీదు, దేవుడి మీద భక్తి ఉండదు, వాళ్ళు ఏమైనా మాట్లాడతారు.